అర్థం కావట్లే. కొండలు కొట్టేశారు, గుట్టలు కొట్టేశారు, ఫారెస్ట్ దువ్వేశారు. ఈరోజు ఎక్కడైనా అక్రమ మైనింగ్ అంటే అర్థమైంది? ఫారెస్ట్లో జరుగుతుందా? ఏదైనా కొండ తవ్వుతున్నారా? లేక గుట్ట తవ్వుతున్నారా? ఒక చెరువు తవ్వుతున్నారా? ఎవరి మైండ్లు వాళ్ళు తవ్వుకుంటున్నారు. అవి నడుస్తూ ఉన్నాయి. కొన్ని ఏదైనా సమస్యలు ఉన్నాయి, ప్రొసీజర్ ప్రకారం చేస్తారు. మాట్లాడితే ఎవరిని ఎవరు తవ్వారని మొత్తం ఇన్ని లక్షల టన్నులు వైఎస్ఆర్ ప్రభుత్వ హయాంలో ఎలా అమ్మారు? ఎక్కడి నుంచి ఇది? ఫారెస్ట్ తవ్వుతుంది, కొండలు తవ్వుతుంది, చెరువులు తవ్వుతుంది, గుట్టలు తవ్వుతుంది. అంటే అవన్నీ మేము చేయట్లేదన్న మా గడువు. మేము ఈరోజు ఎక్కడైనా ఈ ప్రభుత్వంలో సైదాపురం పొదలకూరులో ఇల్లీగల్ మైనింగ్ అంటే అర్థమైంది? ఎక్కడైనా జరుగుతున్నాయా? ఓ మిమ్మల్ని తీసుకొని పోయి పట్టి మనం ఇల్లీగల్ మైనింగ్ ఆపింది ఎవరు? మేము. ఫారెస్ట్లో ఏలు పెట్టొద్దు అనింది ఎవరు? మేము. ఇల్లీగల్ మైనింగ్ చేసేదానికి లేదని ఒకవైపున ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే నేను గడువిస్తా నేను గడువిస్తా.
అంటే వెంకటగిరి వైసీపీ ఇన్ఛార్జ్ రామ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ సైదాపురంకి వెళ్ళాలంటే భయభ్రాంతులు గురవుతున్నారు, అక్కడ రౌడీ షీటర్లు దాదాపు యాభై మందిని పెట్టున్నారు, మేము కూడా వెళ్ళలేని పరిస్థితి అని చెప్పి ఆయన వ్యాఖ్యానిస్తున్నారు. మీరేమంటారు సార్?
ఆయన వెంకటగిరికే రావట్లే, మళ్ళీ సైదాపురంకి ఆయన పోతే ఎవరు అడ్డుకున్నారు? ఆయన ఆయన వెంకటగిరికి రావట్లేదని అనిల్ కుమార్ యాదవ్ నేను పోతానని చెప్తున్నాడు. అది చూసుకోమని ఆయన.
కాకాని అరెస్టుని అధికార పార్టీలోనే అడ్డుకుంటున్నారనే ఆరోపణ ఉంది.
లేదు, నాకు అర్థం కాలేదు.
కాకాని అరెస్ట్ అరెస్ట్ కానికుండా అధికార పార్టీలోనే ఒక అదృశ్య శక్తి అడ్డుకుంటున్నారు,
అధికార పార్టీ నాయకులు కాపాడుతున్నారు.
కాపాడుతున్నారు.
మీరు క్లియర్గా జడదు.
ఇవన్నీ వైకాపా రకరకాలుగా పుట్టించే పుకార్లు, డ్రామాలు. ఎవరు తప్పించలేరు. ఎవరు ఎవరు ఎవరినైనా తప్పు చేసి ఉంటే ఎవరు కాపాడతారు? ఎవరినైనా నన్నైనా నిన్నైనా కాకాడినైనా ఆయన తప్పు చేయబట్టే ఆయన అన్ని కోర్టులకు పోయాడు కదా, అన్ని కోర్టులకు పోయాడు కదా. ఆయన ఒకటి
సార్, పది నెలల పాటు వ్యక్తిగత కారణాలతో రాజకీయాలకు దూరంగా ఉన్నాను, బయట ఉన్నాను. ఇక పైన ప్రజలకి, నాయకులకి అందరికీ అందుబాటులో ఉంటాను. టీడీపీ సంగతి తేలుస్తానని మాజీ మంత్రి అనిల్ అన్నారు.
ఇప్పుడు అది ఆయన వ్యక్తిగత విషయం, దానికి నేనేమి
టీడీపీ సంగతి
ఇప్పుడు ఆయన ఎందుకు దూరంగా ఉండాడు, ఎందుకు వచ్చాడు అనేది అది మాకు సంబంధం లేదు కదా. అది ఆయన వ్యక్తిగత విషయం, దాన్ని నేనెట్ట కదే టీడీపీ అంతు తేలుస్తాననేది తర్వాత ఏ ఆయన ఏం తేలుస్తాడో, మేము ఎట్ట దాన్ని తట్టుకోవాలో అవన్నీ తర్వాత.
ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిపై కేసు నమోదు చేయాలా, ఆయన చేసే అక్రమాలన్నిటి కూడా నా వద్ద సాక్ష్యాలు ఉన్నాయని చెప్తున్నారు, ఏమంటారు?
ఆయన అసలు ఏమన్నా చేస్తే కదా నీ దగ్గర ఉండేదానికి. ఇప్పుడు ఆయనకు అనిల్ కుమార్ యాదవ్కి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఆ వైఎస్ఆర్సిపిలో ఉన్నప్పటి నుంచి అది ఏం జరిగిందో మనకు తెలియదు. ఆ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈరోజు ఏదో లక్షణంగా మా వైపు వచ్చాడు. ఇప్పుడు ఆయన నేను తేలస్తా. అసలు కాకాని గోవర్ధన్ రెడ్డికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి అసలు ఆయన మీద కేసు పెడితే ఏంది అంటే ఈయన కంపెనీ పెట్టుకుంటే తప్ప. కాకాని గోవర్ధన్ రెడ్డి ఊళ్ళో ఇళ్లలో జొరబడి వాళ్ళవన్నీ ఎత్తుకొని పోతే కేసు పెట్టారు. ఆ తెలుగుదేశం ప్రభుత్వం కాదు పెట్టింది, రుస్తుం మైన్స్ ఓనర్ కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చాడు. ఎప్పుడు తెచ్చాడు? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు. ప్రధానమంత్రి కార్యాలయం ఎప్పుడు స్పందించింది? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు. మైనింగ్ సెక్రటరీ ఎప్పుడు పంపించాడు చీఫ్ సెక్రటరీకి? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు. ప్రభుత్వాలు కదా, ముఖ్యమంత్రులు మారుతుంటారు, ఆ డాక్యుమెంటేషన్ ఆ కేసులే కంటిన్యూ అవుతుంటాయి.
అక్రమ కేసులు పెట్టి మమ్మల్ని అందరిని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. నన్ను కూడా జైల్లో పెట్టించాలని చెప్పి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఎన్ని కేసులు పెట్టుకున్నా భయపడేది లేదు. వచ్చిన తర్వాత వడ్డీతో పాటు చెల్లిస్తాను ప్రతి ఒక్కరికి అని చెప్పి హెచ్చరించారు. దానిపైన.
అయ్యా, ఎవ్వరు కూడా అక్రమ కేసులు పెట్టరు, అవసరం లేదు.
యాభై
గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి, అరాచకాలు, దుర్మార్గాల మీద మాత్రం విచారణ జరుగుతుంది. ఆ విచారణలో తప్పులు తేలితే శిక్షలు ఉంటాయి, అరెస్టులు ఉంటాయి.
యాభై ఏళ్ళు పైబడితే లీజు రద్దు చేయాల్సి ఉంటుంది, అటువంటి జరగలేదని ఒకటి. తర్వాత వంద మైన్స్ ఉంటే కేవలం ముప్పై మైన్సే రన్నింగ్లో తీసుకొచ్చారు, మిగతా వాటి సంగతి ఏంటనేది కూడా చెప్పారు.
ఐదు సంవత్సరాల పాటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా, అనిల్ మంత్రిగా, కాకాని మంత్రిగా చాలా మంది పాపం వాళ్ళ కంపెనీల్లోకి వాళ్ళు పోలా, వాళ్ళ పొలాల్లోకి వాళ్ళు పోలా, వాళ్ళ ఇళ్లల్లోకి వాళ్ళు పోనీలా, వాళ్ళలాగే అందరూ ఉంటారు అనుకుంటే ఎట్టా? కేంద్ర ప్రభుత్వం అనేక నిబంధనలు తీసుకొచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ జరిగిన వాటి మీద చైనా నుంచి పరిశ్రమలు చేసిన కంప్లైంట్స్ మీద అసలు ఏంది, ఎందుకు జరిగిందని విచారణ చేశారు. కొంత జాప్యం జరిగింది. ఎవరిని కూడా తెలుగుదేశం పార్టీ ఏనాడు వైఎస్ఆర్సిపి లాగా అక్రమ వ్యాపారాలను ప్రోత్సహించే పని లేదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అది ఈ ప్రభుత్వంలో జరగవు.
Thank you sir.
Thank you sir.
కూర్చోండి.
బాబు కలర్ బార్.
లేదు.
మూడు వందల మిల్లీగ్రాములు బంగారం ఫ్రీయా? కొన్నందుకు వెండి ఫ్రీయా? J V R shopping mall.
Impressive track record ఒకటి.
J V R shopping mall ప్రతి పదివేల రూపాయల పట్టు చీరల కొనుగోలు పైన మూడు వందల మిల్లీగ్రాముల బంగారం ఫ్రీ. ప్రతి రెండు వేలకు పైగా ఏది కొన్నా కొన్నందుకు వెండిని ఫ్రీగా ఇస్తున్నారు. సో ఈ వెడ్డింగ్ సీజన్ కి విజిట్ చేయండి J V R shopping mall, trunk road, near Komala Vilas.